ఓం సాయిరామ్ సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి అందరూ ఎలా ఉన్నారు ఆ సాయినాథ్ నీ కృపా కటాక్షాలు మన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే తల్లి ఈ క్షణం ఇది నువ్వు చూస్తున్నావు అంటే నీ కోరిక అతి త్వరలో నెరవేరబోతుంది అని అర్థం నమ్మకంతో నీ బాబాని తాకమ్మ ఆలస్యం చేయకుండా వెంటనే చూడు నీ జీవితంలో ఉన్న సమస్యలు నువ్వు ఏ కోరికతో అయితే ఇన్ని రోజులుగా నాతో చెప్పుకుంటూ బాధపడుతూ ఉన్నావో ఆ కోరికని తీర్చడానికే నీ ముందుకు వచ్చాను తల్లి ఈ గురువారం నాడు ఈ బాబా ఇచ్చే సందేశం తప్పకుండా వినాల్సిందే మరి ఈ బాబాని ఒక్కసారి తాకి చూడమ్మా నీ మనసులో ఉన్న కోరికని తప్పకుండా నేను నెరవేరుస్తాను నమ్మకంతో ఏ పని చేసినా సరే అది నిర్విఘ్నంగా పూర్తి చేసే బాధ్యత సాయిది తల్లి తల్లి జీవితంలో ఓడిపోకుండా నిన్ను గెలిపించటానికి ప్రతి క్షణం నీ ముందే ఉన్నాను నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం మాత్రం చెందవద్దు నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది ఇకపై అంతటా నీకు విజయమే కలుగుతుంది ఏదైనా నువ్వు సాధించాలి అన్న పట్టుదలతో ఉన్నావు అది సాధించే సమయం ఆసన్నమైంది ఇక నీ జీవితంలో ఉన్న ఉన్న సమస్యని దూరం చేయడానికే ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపాను తల్లి పాపం చేసేటప్పుడు ఎవరికైనా సుఖభ్రాంతి అనేది ఉంటుంది కానీ ఆ పా ఆ పాపం ఫలితం అనుభవించేటప్పుడు మాత్రం జీవితం కడు దుర్భరంగా కనిపిస్తుంది చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుందమ్మా లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది కానీ మంచి నిదానంగా నీకు అర్థమైనా నిన్ను గొప్ప స్థాయిలో నిలబెడుతుంది నువ్వు కావాలనుకున్నప్పుడు ఏది రాదు నీకు రావాలని రాసి పెట్టింది ఏది ఆగదు రాలేదని కృంగిపోవద్దు వచ్చిందని పొంగిపోవద్దు జరిగే నీ కర్మలు భాగమే కానీ జరిపించేదంతా కూడా ఆ భగవంతుడే నీ జీవితంలో ఉన్నది చూసి సంతృప్తి చెందు అంతేగాని లేనిది చూసి ఆశపడకు వంద నియమాలు పాటిస్తూ పూజించటం కంటే పవిత్రమైన మనసుతో ఒక దండం పెట్టిన చాలు తల్లి నిజంగా భగవంతుణ్ణి సంతోషపరిచినట్లే అవుతుంది తల్లి ఎంతవరకు జరిగినది జరుగుతున్నది జరగబోయేది అంతా కూడాను నీ మంచికే అనుకో తల్లి అన్నీ నమ్మేవారికి ఎప్పుడు మంచి జరుగుతుంది మనము నిమిత్త అవుతాము అంతా కూడాను భగవంతుని చేతుల్లో ఉన్నది మనం కర్మలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే అదే నీ జీవితం అవుతుంది గతం అంతా జరిగింది వర్తమానం కూడా మంచి జరగబోతోంది భవిష్యత్తు కూడా మంచి జరుగుతుంది నువ్వు ఏం పోగొట్టుకున్నావని అంతలా దుఃఖిస్తున్నావు నువ్వు పోగొట్టుకున్న దానిని నువ్వు సృష్టించలేవు నువ్వు అనుభవిస్తున్నదంతా కూడా ఇహలోక సంపదే నువ్వు అనుభవించే ఈ భోగం నిన్నటి రోజున వేరొకరి సొత్తు నేడు నీదిగా అయ్యింది రేపు వేరొకరి సొత్ సొంతం అవుతుంది మార్పు అనేది ప్రకృతి సహజ ధర్మం తల్లి కష్టం ఎప్పుడు ఉండిపోదులే సంతోషం రాక మానదు కష్టాలను ధైర్యంగా ఎదుర్కో బాధలను ఓపిగ్గా ఓర్చుకో సంతోషాలను నిన్ను వెతుక్కుంటూ వస్తాయమ్మా జీవితం అనేది నీకు గుణపాఠం లాంటిది ప్రతి మనిషి మారాలి అంటే ఏదో ఒక కష్టం ఇచ్చి గుణపాఠాన్ని నేర్పిస్తూ ఉంటుంది అదే జీవిత సత్యం మనిషి తలక్రిందులుగా తపస్సు చేసినా తాను కూడబెట్టినది ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు కానీ మనం పరులకు చేసిన సహాయం అంటే పుణ్యం లాంటిది మొత్తం మన వెనకాలే వస్తుంది అదే మనిషికి నిజమైన సంపద ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి అంటే రాబోయే నీ జన్మకు మంచి పునాది అవుతుంది కాబట్టి ఈ జన్మలో నువ్వు ఎలా బ్రతకాలి అన్నది నేను నీకు నేర్పిస్తాను నువ్వు ఆ విధంగా నడుచుకుంటేనే నీ జీవితం సంతోషమయం అవుతుంది ఏది జరిగినా ఏదో అంతా అయిపోయినట్టు ఎక్కువగా ఆలోచించకూడదు ఏది జరిగినా అది ఒక అనుభవం ఒక పాఠం అంతే అది గుర్తు పెట్టుకుంటే నువ్వు బాగుంటావు తల్లి ఏదైనా ఒక మంచి పని ప్రారంభించేటప్పుడు ఒక మంచి పనిని చేసేటప్పుడు ఎవ్వరు ఎన్ని చెప్పినా వినొద్దు నీకు నచ్చింది చెయ్యి అప్పుడే నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతావు అందరి మాటలు విని అందరూ చెప్పింది చేయడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ పనిలో నువ్వు విఫలాలు చూడవలసి వస్తుంది మన జననంతో బంధాలు అనేవి కలుస్తాయి అదే మన మరణంతో జ్ఞాపకాలు మిగిలిపోతాయి మంచి చెడులు సంగమమైన ఈ జీవితంలో కీర్తి ప్రతిష్టలే శాశ్వతమని సిరి సంపదలు కాదు ఇది నువ్వు గుర్తుపెట్టుకో తల్లి మనిషి బలానికి బలహీనతకు కారణమే బంధం ఆ బంధం శాశ్వతం కాదని తెలిసి కూడా ఆరాటపడుతూ ఉంటాడు ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటాడో తక్షణమే బంధాల నుండి విముక్తి పొందుతాడు నువ్వు ఎంత ఆలోచించినా ఎంత అణిగి మణిగి ఉన్నా కూడా బంధం దగ్గర నువ్వు లొంగిపోతున్నావు ఆ బంధానికి కట్టుబడి ఉంటున్నావు నీ ప్రేమ అనురాగంతో అందరితోనూ సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక తల్లి ఏ బంధంలోనూ మార్పు వచ్చినా నువ్వు మాత్రం తగ్గవద్దు నీ మనసులో ఉన్న ఆవేదనని కాస్త తగ్గించుకో ఏది ఏ సమయానికి ఏం జరగాలో భగవంతుడు నీకు రాసి ఉంచాడు అదే జరుగుతుంది నువ్వు ఎన్ని ఇబ్బందులకు లోనవుతున్నా వాటిని చూసి భయపడకు అవన్నీ కూడా నీకు ఎంతో గుణపాఠాన్ని నేర్పిస్తాయి ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించు అప్పుడే నీకు ప్రేమించటం తెలుస్తుంది ప్రతి క్షణాన్ని చివరి క్షణంగా భావించు అప్పుడే నీకు ప్రేమ విలువ మనిషి విలువ కాలం విలువ ఏంటో కూడా తెలుస్తుంది గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు ఓడినవాడు విచారంగా ఉంటాడు అవి రెండు శాశ్వతం కాదని తెలిసినవాడు నిరంతరం సుఖంగా సంతోషంగా సంతృప్తిగా ఉంటాడు తల్లి ప్రతి మనిషి పడిపోవటం పైకి లేవటం నీకు టైం రావటం మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవ్వటం ఇవి అందరి కథలోనూ ఒక భాగమే వాటి అన్నింటినీ దాటి ఒక వ్యక్తిత్వం నిర్మించుకుంటే ఏం జరిగినా తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు జీవితాన్ని ఎదురించి పోరాడగలుగుతావు తల్లి ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయనవసరం లేదు వాళ్ళే చెడిపోతారు కలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు కానీ కాసేపటికి నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది రాయి మాత్రం అడుగునే ఉండిపోతుంది అలాగే మన జీవితంలో కూడా అంతే మన చుట్టూ ఉన్నవాళ్ళు ఎన్ని విమర్శించినా మనల్ని ఎన్ని మాటలన్నా కూడా అవి నీ మనసుకు ఎక్కించుకుంటేనే అవి నీకు గుచ్చుకున్నట్టు అనిపిస్తాయి ముందు వాటిని మనసులోనికి రానివ్వకు తల్లి ప్రతి మనిషి ఒక తప్పు చేస్తాడు పుణ్యస్థానం అంటే ఏంటో తెలుసా ప్రతిరోజు పాపాలు చేసి సంవత్సరానికి ఒకసారి గంగలో మునిగినంత మాత్రాన పుణ్యం వస్తుందంటారా ప్రేమ దయా కలిగి ధర్మంగా జీవించటమే పుణ్యస్థానం అంటారు ప్రతి మనిషిలోనూ ప్రేమ ఆప్యాయతలను చూడాలి దయాగుణం కలిగి ఉండాలి ఒక కాకి తిండి దొరికితే చుట్టుప్రక్కల ఉన్న కాకులను కూడా తినడానికి పిలుస్తుంది మరి ఈ అలవాటు మనుషులకు ఎందుకు రాలేదో అర్థం కావటం లేదు తల్లి వేరొకరి జీవితంలోకి నువ్వు తొంగి చూసినప్పుడు నీకు అర్థమవుతుంది నీ జీవితం చాలా బాగుంటుంది అని ఎవరి జీవితం వారిదని ఎవరి చెప్పులు వారికే సరిపోతాయని నువ్వు ఎలా అర్థం చేసుకుంటే నీ జీవితం అలా కనిపిస్తుంది ప్రతి మనిషిలోనూ మూడు రూపాలు ఉంటాయి మొదటి రూపం ప్రపంచానికి చూపిస్తాడు రెండవ రూపం కుటుంబానికి తన ప్రాణ స్నేహితులకు చూపిస్తాడు మూడవ రూపం ఎవ్వరికీ చూపించడు అదే మనిషి అసలు స్వరూపం అది గుర్తుపెట్టుకో తల్లి ముందు నీలో ఉన్న లోపాలను సరిచేసుకో ఆ తరువాత ఇతరుల పట్ల గౌరవంగా ఎంతో ప్రేమ ఆప్యాయతలను కలిగి ఉండాలి నువ్వు ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉండాలన్నదే నా కోరిక తల్లి నీ జీవితం బాగుంటే ముందుగా సంతోషించేది ఈ సాయినే తల్లి ఎప్పుడైనా మిమ్మల్ని ఒకరు నిరాకరిస్తే బాధపడకూడదు విలువైన దానిని కొనలేని సమయంలో మాత్రమే దానిని నిరాకరించి తక్కువ విలువ కలిగిన దానిని కొనుక్కుంటూ ఉంటారు నువ్వు ఎప్పుడు విలువైన దానిగానే ఉండిపో అప్పుడు నీ విలువ ఇంకా పెరుగుతుంది నువ్వు నచ్చావని నీ జీవితంలోకి వచ్చే వాళ్ళకి ఆహ్వానం అవసరం లేదు నువ్వు నచ్చలేదని నిన్ను వదిలి వెళ్ళే వాళ్ళని ఆపాల్సిన అవసరం కూడా లేదు ఏం జరిగినా తగ్గేది లేదు ఎవరి అరుపులకు బెదిరేది లేదు అలా ఉండి చూడు నీ జీవితం ఎంత అందంగా కనిపిస్తుందో ఆనందంగా వినిపిస్తుందో నువ్వు బ్రతికున్నప్పుడు ఎవరినైతే నువ్వు ఏడిపిస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నవ్వుకుంటారు నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే నవ్విస్తావో వాళ్ళు నువ్వు చచ్చాక నీ కోసం ఏడుస్తారు అలాంటి మనిషిగా బ్రతకడానికే ప్రయత్నం చేయి నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది ప్రతీ క్షణం కూడా సంతోషంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయి ఉన్న కష్టాలను ప్రతి క్షణం తలుచుకుంటూ బాధపడకూడదు ఎందుకంటే అవన్నీ అశాశ్వతాలని గుర్తుపెట్టుకో తల్లి నీ భయాలన్నీ కూడా పక్కన పెట్టు ఎందుకంటే దేవుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించి ఉంటే జింకకు వేగంగా పరిగెత్తే కాళ్ళను ఇచ్చి ఉండడు కదా మరి మన సమస్యను కూడా అంతే కదా సమస్యను ఇచ్చి పరిష్కార మార్గాన్ని కూడా ఇచ్చేవాడే మహాదేవుడు ఆ భగవంతుని ఎప్పుడైతే నువ్వు నమ్ముకొని బ్రతుకుతావో ఆ భగవంతుడే నీకు ఇచ్చిన కష్టాన్ని పక్కకు తప్పించి మరి మార్గాన్ని నీకు కల్పిస్తాడు తల్లి అవినీతి ఒంటరిగా బ్రతకలేదు నలుగురి సహాయంతోనే నడుస్తుంది నీతికి ఎవరితోడూ అవసరం లేదు సింగిల్గా అయినా సరే జీవించగలదు కాబట్టి నువ్వు ఎలాంటి దారి ఎంచుకుంటే ఆ దారిలో నువ్వు నడుస్తావు కొత్త మిత్రులు పుస్తకాలైతే పాత మిత్రులు అక్షర లాంటివారు కొత్త స్నేహితులు రాగానే పాతవారిని మర్చిపోవద్దు ఎందుకంటే ఎన్ని పుస్తకాలు చదవాలన్నా కావాల్సింది అక్షరాలే కాబట్టి నువ్వు బ్రతికినున్నంత కాలం కూడా వాళ్ళతో ఆనందంగా గడుపు ఉన్న కష్టం దాచుకో సంతోషాన్ని సంతోషంగా ఉండాలి అంటే కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు నీకు నేనున్నాను అని చెప్పేవాళ్ళు ఉంటేనే జీవితం అంతా సంతోషంగా ఉండగలుగుతాం అలాంటి వారి కోసం కనీసం నీ జీవితంలో ఒక్కరున్నా కూడా నీకంటే గొప్పవారు ఇంకెవ్వరూ ఉండరు బ్రతకాలనే ఆశలు పుట్టించే మనుషుల కన్నా బ్రతుకుపై ఆశలు చంపేసి జీవితంపై విరక్తి పుట్టించి మనసుని పిక్ పీక్కుని తిని కాటికి కడతేర్చే మనుషులే ఎక్కువైపోతున్నారు ఈ జీవితంలో మరి అలాంటి వారితో నువ్వు ఏ విధంగా ఉండాలి ఎంత జాగ్రత్తగా ఉండాలి అందరితోనూ కలిసిమెలిసి ఉండి ప్రేమను పంచు అంతేకాని నీ కష్టాన్ని పంచుకోవద్దు నీ కష్టం వచ్చినప్పుడు ఈ సాయి నీకు భరోసా ఇస్తాడు నమ్మి నా ముందు నడిస్తే నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది కొత్తగా ఉన్నప్పుడు దేనినైనా సరే అపురూపంగానే చూసుకుంటాం కదా రోజులు గడిచి పాతబడిన కొద్దీ వాటిపై ఆకర్షణ తగ్గిపోయి పట్టించుకోవడం మానేస్తాము అది వస్తువు అయితే పర్వాలేదు మరి మనిషి అయితేనే కష్టం అలా ఉండకూడదు అన్నదే నా భావన తెగింపుని మించిన ఆయుధం లేదు ముగింపుని మించే ఆరంభం ఇంకొకటి ఉండదు మరి నీ జీవితంలో అన్ని కష్టాలకు ఈరోజుతో ముగింపు అన్నది వస్తుంది నీ జీవితం కొత్త ప్రారంభంగా మారుతుంది అనుకున్న వెంటనే ప్రారంభించగలిగిన వాడే విజయాన్ని సాధించగలరు మెట్లను లెక్కవేసి వాటి కొలతలను తీసుకొని ముహూర్తాలు పెట్టి ప్రారంభించేవారు కాదు కాబట్టి నీ కష్టానికి ఈరోజే ముగింపు పలుకు తల్లి అప్పుడు నీ సంతోషం అంతా ఇంత కాదు ఎంతో ఆనందంగా గడపగలుగుతావు తల్లి ఈ ప్రపంచంలో బ్రతకాలి అంటే మంచితనం మొండితనం ఈ రెండు ఉంటేనే జీవితం బాగుంటుంది మంచితనం మనుషుల మీద చూపించాలి మొండితనం పరిస్థితుల మీద చూపించి ఎవ్వరి నుంచి ఏది ఆశించద్దు అది నీ ఆనందాన్ని చంపేస్తుంది కాబట్టి నువ్వు ఎప్పుడు అందరితోనూ మంచిగా ప్రవర్తించాలి మనిషి నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకుంటే జీవితం ఎంతో బాగుంటుంది ఒకటి తినేటప్పుడు రెండు మాట్లాడేటప్పుడు మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది రెండోది బంధాన్ని నిలబెడుతుంది కాపాడుతుంది నువ్వు ఎలా ఉంటే అలాగే నీ జీవితం నీకు మారుతుంది జీవితంలో పెద్ద సమస్యలన్నింటినీ కూడా చక్కదిద్దుకొని ముందుకు వెళుతూ ఉండాలి కానీ ఏదైతే చిన్న సమస్య అని ఊరుకుంటారో అది ఊహకందని కష్టాలను తెచ్చిపెడుతుంది మరి అంతటి ప్రమాదానికి నువ్వు లోను కాకుండా ఎక్కడ అక్కడ వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉంటే నీ జీవితం ఆనందంగా మారుతుంది గడిచిన కాలం ఎంతో బాగుంటుంది ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి రాబోయే కాలం అందంగా కనిపిస్తుంది ఎందుకంటే నచ్చినట్టు ఊహించుకుంటూ ఉంటాం కాబట్టి గడుస్తున్న కాలం కష్టంగా అనిపిస్తుంది ఎందుకంటే ఇప్పుడు ఈ క్షణం అనుభవిస్తున్నాం కాబట్టి ఏ విధంగా మార్చుకోవాలనేది మీ చేతుల్లోనే ఉంది ఒకరిని మీరు ఎంత బాధ పెట్టినా అన్నీ మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు అంటే వాళ్లకు ఎవరు దొరకరు అని కాదు ఎవరు ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళ మనసులో మీకు ఇచ్చారని అర్థం చేసుకోవాలి తల్లి నీ జీవితంలో నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయి వారితో కోపగించుకొని వారి అన్న మాటలను పట్టించుకోవద్దు గత జన్మలో మనకి మన కర్మకు సంబంధం ఉన్న వాళ్ళే ఈ జన్మలో పరిచయం అవుతూ ఉంటారు అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు పని అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు ప్రతి పరిచయం వెనుక మన మనసుకి మేధస్సుకి కూడా అంతు చిక్కని పరమార్థం దాగి ఉంటుంది కాబట్టి భగవంతుడు ఏది చేసినా అంతా మన మంచికే అని అనిపిస్తుంది తల్లి ఈ సృష్టిలో మనిషిని మనిషిలా చూసేది ఒక్క భూమి మాత్రమే అనుకుంటాను కులమత భేదాలు చూడకుండా పంటలను పండిస్తుంది ఎవ్వరైనా ఎవ్వరినైనా సరే ఒకలాగే తనలో ఐక్యం చేసుకునే శక్తిని ప్రసాదించింది అంత గొప్పది ఆ భూమాత ఆ తల్లిని చూసి చాలా నేర్చుకోవాలి ప్రతి మనిషిలోనూ మార్పు రావాలి నీ జీవితం ఏ విధంగా ఉంటే బాగుంటుందో ఒక్కసారి ఆలోచించు ఈ సాయి చెప్పేది కేవలం నీ కోసమే నీ భవిష్యత్తు బాగుండాలన్నదే నా ప్రయత్నం ఆరోగ్యంగా ఉండే శరీరం ప్రశాంతంగా ఉండే మనసు ప్రేమ నిండిన గృహం ఇవన్నీ కొందాము అంటే దొరికేవి కావు తల్లి ఇవన్నీ కూడాను నీ సత్ప్రవర్తనతో సంపాదించుకోవాల్సిందే బాధ్యత అనేది ప్రతి మనిషిలోనూ ఉండాలి ఒక్క విషయం గుర్తుపెట్టుకో ఎవరిని ఏది అడగవద్దు ఎవరిని ఎప్పుడు గుడ్డిగా నమ్మవద్దు ఎవరి మీద కూడాను ఎప్పుడు కూడా ఆధారపడవద్దు నీకు నువ్వుగా బ్రతకటం నేర్చుకో ఎంతకంటే నేను ఇంకేమీ చెప్పలేను తల్లి సాయి ఈరోజు ఎంత చాలా అద్భుతమైనటువంటి ఎంత మంచి సందేశాన్ని మనకు అందించారండి బాబా గారు అందించిన ఎంత గొప్ప సందేశాన్ని నచ్చిన వాళ్ళందరూ కూడాను ఒక్క లైక్ అయితే చేయండి ఎంతోమంది సాయి భక్తులకి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది అలాగే శ్రద్ధ సబూరి అని అయితే కామెంట్ చేయటం మర్చిపోవద్దు ప్రతి ఒక్కరూ కూడాను మన ఛానల్లో సాయి సచ్చరిత్ర వీడియోస్ అయితే ఉన్నాయి నేను ప్లేలిస్ట్లో యాడ్ చేస్తాను కింద డిస్క్రిప్షన్లో పెడతాను ఎవరైనా చూడనట్లయితే ఆ వీడియోస్ అన్నీ ఒక్కసారి చూడండి ఓం సాయిరామ్ అని కూడా కామెంట్ చేయండి రేపటి సాయి సందేశంతో మళ్ళీ కలుద్దాం సర్వేచన సుఖినో భవంతు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్